అప్పుడు మనకు ఐడియా వస్తుంది బాగా. అవును, ఎంతో వర్క్ జరుగుతున్నట్టుంది. అదే
ఇది మార్ట్ అండి, మహిళా మార్ట్.
మాలున్నా లేడీస్ మహిళా మాట మహిళా మాట
మహిళా మాటది, అది ఇక్కడ వస్తుందా అది? ఏమ్మా బాగున్నారంతా? ఏమంతా ఈడున్నారు?
మళ్ళీ సార్ మాట్లాడదాం
ఏంటికి వచ్చినారంతా ఇడికి?
మనకి
ఏంటికో నా కోసం, నాతో ఏం పని నీకు? అబ్బా అబ్బా, ఏం కొంచెం ఈ గృహప్రవేశం చేసేట్టున్నారు కొంతమంది,
చేశారు చేశారు సార్. అంటే ఊరిని ఏదో
అంతేనా?
అంతే సార్. ఇది four thirty category sir, double bed flat.
ఆహా,
ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్.
బాబు
మీకు హైట్ sir four thirty sir.
ఇవన్నీ లాక్ వేసి పెడుతున్నారా లేకపోతే హ్యాండ్ ఓవర్ చేసినారా ఇది?
హ్యాండ్ ఓవర్ చేశాను సార్, వాళ్ళ వాళ్ళ తాళాలు వేసుకోవాలి.
అవును, ఇప్పుడు ఈ హ్యాండ్ ఓవర్ చేసిన దానిలో వీళ్ళు మార్పులు చేర్పులు చేసినారు కదా నిన్న మొన్న, ఇవి కూడా నిన్న ఉన్నాయా?
అంటే ఇప్పుడు మార్పు ఒకసారి లిస్ట్ వెరిఫై చేసి మన పేర్లు ఉన్నాయా లేకపోతే ఎవరికైనా ఇచ్చారో అది కూడా చెక్ చేద్దాం.
అదే చెక్ చేయాలన్న అది కూడా.
ఇది యాక్చువల్గా సార్ ఇది వాటర్ సంబంధించి వాటర్ వస్తుంది సార్. ఇది
వాటర్ కూడా వస్తుంది ఇక్కడంతా.
N C C
connection
నువ్వేం చేస్తావు ఇడా?
store department sir, store ఆఫీసర్గా స్టోర్ ఆఫీసర్గా చేస్తున్నాను సార్.
స్టోర్ ఆఫీసర్ అంటే వాట్ నీ ఏం పని ఉంటుంది నీకు స్టోర్ ఆఫీసర్ అంటే?
మా సార్ అంటే నేను మెటీరియల్ ఇవ్వడం, కాంట్రాక్ట్లో వర్క్,
అంతే. సో కాంట్రాక్టర్లకి అంతా నువ్వు స్టోర్ మెటీరియల్ ఇవ్వడము
ఏజెన్సీ, ప్రైవేట్ ఏజెన్సీ
మెటీరియల్ చూసుకోవడం సార్.
అంటే ఈ కమ్మోడ్స్ గిమ్మోడ్స్ అంతా నీ కిందకే వస్తాయా మొత్తం?
మా
దా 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 నువ్వు ఉండాలి అట్లయితే. ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్.
ఇది హాల్ సార్. ఇది ఇది
రండి రండి రండి. What mister, ఈ ఫ్లోర్ అంతా ఒకటే కేటగిరీనన్నా మొత్తము మొత్తం అన్నీ?
ఒకటే కేటగిరీ, ఒకటే అంటే మొత్తం అందరూ కూడా డబుల్ బెడ్ ప్లాట్ సార్. ఒకటి అటు వెళ్తే మనకి ఇది highest
This is the highest category you talking about, four
four thirty
four thirty.
thirty S F T.
ఇవన్నీ అలా ఉన్నాయి సార్. అదే
ఇది ఇది ఒక బ్లాకా?
ఇది ఒక అపార్ట్మెంట్లో ఇది ఇది ఎనిమిది వస్తాయి సార్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఇది మొత్తం ఒక
ఇది ఏం మనం వేయించినామా గ్రిల్, లేకపోతే ఎట్లా డిజైన్లోనే ఉందా?
వాళ్ళ వాళ్ళ కోసం మనమే డిజైన్లో ఉంది సార్, డిజైన్.
అట్లా డిజైన్లో ఉంది అట్లే.
ఎందుకంటే సేఫ్టీ ఉండాలి కదా సార్, దానికి సంబంధించి ప్రతిదానికి.
అవునులేండి. ఇది కూడా
మొత్తం కంప్లీట్
ఆహా, ఇనాగ్రేషన్ ఫిబ్రవరిలో చేశారు.
ఇనాగ్రేషన్ పక్కన పెట్టండి, కంప్లీట్ ఎప్పుడయింది?
కంప్లీట్ మన గవర్నమెంట్
కంప్లీట్ అప్పుడే అయింది.
కంప్లీట్ మన టైంలో చేసి అలా పక్కన పెట్టారు సార్.
పక్కన పెట్టేసినారు కదా.
ఆల్మోస్ట్ ఇంకా కలర్ కొట్టినటువంటి మన గవర్నమెంట్లో కంప్లీట్.
బాగానే ఫినిస్తా గినిస్తా ఇచ్చినారే వీళ్ళు.
యూపీవీసీ సార్.
అదే కదా,
ఎక్కడ ఫర్నిచర్ దాంట్లో కూడా మీకు ఎక్కడ ఇటుక బ్రిక్ అనేది ఉంది సార్.
ఇంత మంచి క్వాలిటీ మన ఇంటికి కూడా ఉండదేమో ఇది.
కాదు సార్, బ్రిక్ ఉండదు సార్. ఇది మొత్తం అంతా కూడా యూపీ, ఇది మన షీర్ వాల్ టెక్నాలజీ.
అదే అదే అదే, అవును అవును అవును.
ఈ ఈ కరెంట్ ఇవంతా పనిచేస్తానాయా అంటే?
ఎవరు కాదు, ఇంకా లేదు సార్, ఇవ్వలేదు.
బట్
అన్నీ నీకు
ఇక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఉందా? అంటే కరెంటుకి ఒకరు, ఏడి ఆయన ఏడి కాదమ్మా, చెప్పమ్మా ఎట్లా డివైడ్ చేసినారు
అంటే ముందు ఏజెన్సీ వాళ్ళు
సార్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్స్ అండ్ బయట లైటింగ్ పోల్స్ అరేంజ్ చేయడానికి వాళ్ళకి ఇచ్చాం సార్.
దీనికి? ఓకే,
ఈ మీటర్ వర్క్ కూడా వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఇంటర్నెట్
వాళ్ళే ఉన్నారా ఇక్కడ వాళ్ళు? ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ పీపుల్ ఉన్నారా?
మనం చూసిన తర్వాత రివ్యూకి వస్తారు సార్. మనం తమరు డేట్ ఇస్తే ఆ టైంకి మళ్ళీ అక్కడ పిలిచినప్పుడు మాట్లాడతాం.
ఇప్పుడు ఈ ఇవన్నీ అయిపోయినాయా పెయింట్ వేసినటువన్నీ?
పెయింట్స్ అన్నీ కూడా ఫస్ట్ పేజ్లోనే మనం
మొత్తం సిక్స్టీ త్రీ ట్రాన్స్ఫార్మర్స్ అయింటే ట్వంటీ త్రీ ఇన్స్టాల్ చేసి పెట్టారు సార్.
ట్రాన్స్ఫార్మర్స్ పక్కన పెట్టేసామా.
సార్
ఇప్పుడు ఈ కంప్లీషన్ దానిలో ఏమేం కంప్లీట్ అయినాయి, ఏం కంప్లీట్ కాలేదు?
సార్ ఇక్కడ మనకి ఒక త్రీ ఏజెన్సీస్ ఉన్నాయి సార్.
ఇది నేను చూసానులేమ్మా ఇదంతా.
సార్ త్రీ ఏజెన్సీస్ ఉన్నాయి సార్ మనకి ఇక్కడ.
ఇక్కడ కూడా త్రీ డిఫరెంట్ ఏజెన్సీస్ ఉన్నాయా?
అవును సార్. ఇదంతా కూడా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన ఎన్సీసీ వాళ్ళు సార్. అక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఎన్ ఎన్జిఆర్ వాళ్ళు రివర్స్ టెండరింగ్లో వచ్చారు సార్.
ఓకే
దాంతోపాటు ఎస్పీసీఆర్ వాళ్ళని వాళ్ళు ఒకరు ఉన్నారు సార్ ఏజెన్సీ. సో వాళ్ళ లొకేషన్ వచ్చేసి ఇట్లా అయింది సార్. వాళ్ళు మనకి ఎన్సీసీ వాళ్ళకి ఈ హౌసెస్ ఇచ్చారు, ఎన్జి ఏళ్ళకి ఇచ్చారు సార్.
ఓకే ఓకే.
మొత్తం టూ ఈ హౌసెస్లో
ఐదు వేల
ఇప్పుడు దీనిలో ఎంత పర్సంటేజ్ అయిపోయింది
సార్. ఈ ఇది మాత్రం కంప్లీట్గా one one thousand four houses మాత్రం కంప్లీట్ స్టేజ్లో ఉన్నాయి sir.
Full fledge?
If infra complete చేసేసామంటే it is able to hand over చేయడానికి ఉన్నాయి సార్.
అంటే ఇంకా డ్రైనేజ్ కనెక్షన్స్ ఇవ్వాలి సార్.
ఇవన్నీ కూడా ఇంకా అంటే ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి సార్ ఇవి. ఈ ఎస్పీసీఎల్ వాళ్ళు వచ్చేసి ఓన్లీ థర్డ్ ఫ్లోర్ అట్లా పెండెన్సీస్ ఉన్నాయి సార్ వాళ్ళది.
ఓకే,
గవర్నమెంట్ నుంచి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఉండడం
ఒక్క ఒక్క నిమిషం ఉంటే మీకు ఇది ప్లాన్ ఇక్కడ
ఎస్ సార్.
మా వేరు ఎక్కడ ఉన్నామో చెప్పండి.
పైకి ఇక్కడ ఉన్నాం Sir మనం.
సార్ ఇక్కడ ఉన్నాం sir.
సి వన్ బ్లాక్ సార్ ఇది, ఏ ఫిఫ్టీ నైన్ సార్ మనకి ఉన్నాం.
ఇక్కడ ఉన్నామని. ఆహా ఆహా
ఇదంతా face
This is all this is all N C C sir.
okay okay, got it.
అవును సార్. ఇది ఇది ఎన్జిఆర్ వాళ్ళు సార్. ఎస్పీసీఎల్ వాళ్ళు ఈ పింక్లో ఉన్న వాళ్ళంతా ఎస్పీసీఎల్ వాళ్ళు సార్.
Okay. ఆహా, ఒక లాట్ లాట్ ఇలేదు, అంతా వేరే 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 చేసేసినారు.
లేదు సార్, లేదు. Because ఈ స్టేజెస్ ఏదైతే ఉన్నాయో దాన్ని అనలైజ్ చేసేసుకొని బేస్మెంట్ లెవెల్స్ అయితే ఉన్నాయో అవి తగ్గించేసుకొని రివర్స్ టెండర్ కింద వీళ్ళకి ఇచ్చేస్తాం సార్.
ఇప్పుడు కొన్ని మనకు మళ్ళీ వేకెంట్ సైట్లు వచ్చాయి సార్.
ఇప్పుడు మనకేమన్నా పాలసీ గిలిసీ ఏమన్నా వచ్చిందా బయటికి? ఇంకా
అదే సార్, వీళ్ళకి కొంచెం సరైన ఇన్స్ట్రక్షన్స్ రాలేదు, వర్క్ టేకప్ చేయాలా లేదా అనేసి వాళ్ళు అట్లా నిలబెట్టుకుని నిలబెట్టుకుని ఉన్నారు సార్.
అట్లా నిలబెట్టున్నారు, ఇంకా అయితే మనకేం రాలేదు దానిపైన.
అవును సార్, అవును సార్. బిల్స్ కొంచెం క్లియరెన్స్ కూడా కాలేదని చెప్పేసి అట్లే ఉన్నారు సార్ వీళ్ళందరూ.
ఓకే,
ఫర్దర్ కొంచెం చేయండి అని చెప్పి గట్టిగా చెప్పలేదు సార్ మనకి.
ఇప్పుడు ఇదంతా కలిపి మనకి ఇక్కడ ఎస్టీ
what you mean by parking అమ్మా ఇక్కడ? What is the అది వీళ్ళ వీళ్ళ ఓన్ పార్కింగ్
ఇది కాదు సార్,
పార్కింగ్
స్పేసెసా?
కాదు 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 సార్, ఇది ఇది మొత్తం మన కమర్షియల్ స్పేస్ కింద
అవును సార్, అవును సార్. Every
నో నో, అట్లా కదన్నా, ఇవన్నీ పార్కింగ్ అనేటివన్నీ
మనం
yes sir, yes sir. వీళ్ళకి
is it
అంతే అంతే వాళ్ళ వాళ్ళ
సంబంధించి no no no
underground basement parking లేకపోతే పైనే
నార్మల్గా
no no sir,
sir, పైన పైన
ఇచ్చారు?
open open sir, వాళ్ళ
పార్కింగే సార్, పైన.
Open parking, so there no base cellar అయితే లేదు ఇక్కడ.
two wheelers లేదు లేదు,
లేదు లేదు సార్, లేదు సార్, సెల్లార్ లేదు సార్.
ఓకే,
ఇక్కడ ఒక ఎస్టీపీ ఒక ఎల్ఎస్ఆర్ ఒక జిఎల్ఎస్ఆర్ కూడా ఉంది సార్. ఒక సబ్ స్టేషన్ కూడా ఉంది సార్.
ఇప్పుడు మీరు దీంట్లో ఏమైనా ఐడెంటిఫికేషన్ చేయగలుగుతారా, ఇది ఫుల్ కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, చేరుకోవచ్చు చేరుకోవచ్చు అనేసి?
సార్ ఇక్కడ ఉన్న బ్లాక్స్ అన్నీ మనం వన్ థౌసండ్ ఫోర్ ఉన్నాయి సార్.
అదే అది ఇందులో చూపించాను.
సార్
ఈ two sir, one two fifty nine
అవును సార్.
ఇవి ఇంకా ఫుల్ fledged అయిపోయినాయా?
sixty అయిపోయినాయి సార్.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఈ టూ ఈ టూ ఈ టూ సార్ మొత్తం.
ఓకే ఓకే. ఇవన్నీ
ఇవి కాలేదు సార్. అంటే ఒక్కో దాంట్లో ఒక్కొక్క
కొంచెం
like what
item pending ఉంది sir.
electrical light light
for example?
Ex మన electrical work sir, electrical wiring, internal electrical wiring pending ఉన్నాయి సార్.
electrical work sir, finishing works
ఇవి మాత్రం one two three four full fledged అయిపోయినాయి.
అయిపోయినాయి సార్.
అయిపోయినాయి సార్.
ఎన్ని ఉంటాయి దీంట్లో apartments? One two three four
ఒకటి థర్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయి సార్ ఒక దాంట్లో బ్లాక్కి thirty.
ఒక దాంట్లో thirty two thirty two sixty four sixty four ఒక సిక్స్టీ ఫోర్ అంతేనా?
Three twenty
one twenty four
అదే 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 అవును సార్.
అదే మళ్ళీ వన్ ట్వంటీ ఫోర్. ఈ నాలుగు అయిపోయినాయా?
ఏ ఈ ఫోర్ ఈ టూ ఈ టూ సార్ అంతే sir.
అదే సో ఈ ఫోర్ అంతే కదా. So one twenty two apart one twenty four apartments అయితే రెడీగా ఉన్నాయి ఇప్పుడు full ఫ్లెజ్డ్గా.
Ready
మన ఊరికే వాళ్ళకి ఏమి ఇవ్వాలా? డ్రైనేజ్ కనెక్షన్ ఉందా?
Drainage connection pending ఉంది sir, inter connection pending, water line లేదు సార్.
water వస్తుంది, ఇందాక ఓపెన్ చేస్తే వచ్చినాయి, దాంట్లో ఫ్లో అవుతున్నాయి.
మనము మనం కొద్దిగా పైకి ఎక్కిచ్చాం సార్ ఆ రోజు జస్ట్.
సార్ యాక్చువల్గా
అంటే దీనికి పైన ఓవర్ ట్యాంక్ ఉందా?
ఉంది సార్.
ఓకే
ఎక్కడొక్కడే thanks.
ఒక బ్లాక్కి ఒక ఓహెచ్ఆర్ఎస్ పెట్టారు సార్.
అవును. ఇప్పుడు దానికి వాటర్ ట్యాంక్కి వాటర్ పోవాలంటే మోటార్ గీటర్ ఉన్నాయా?
సార్ యాక్చువల్గా మనకి ఎస్టిమేషన్ ప్రకారం అయితే మనము ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ దగ్గర నుంచి కనెక్షన్ తీసుకొని మంచి డ్రింకింగ్ వాటర్ సప్లై చేయాలనేసి ఉంది సార్. కానీ అప్పుడు కొంచెం అర్జెంట్ కావాలనేసి బోర్స్ పాయింట్స్ వేయించేసి బోర్ కనెక్షన్ ద్వారా నీళ్ళు ఇప్పించాం సార్.
ఇప్పుడు మన దగ్గర ఓహెచ్ఆర్ ఉంది కదా ఇక్కడ పైన.
అవును sir.
So ఇప్పుడు O H R is working condition.
Yes sir, working.
So ఇప్పుడు మనకు bores are in working condition, so we can pump water up there, no problem issue.
Yes sir. Yes sir. Yes sir. Yes sir. Yes, no problem.
మీరు checking చేశారా ఈ మధ్య కాలంలో?
Yes sir, check చేసాం సార్. చేసాం సార్. చేసాం సార్.
కాదమ్మా, మీకు రిపోర్ట్లో తీయండి. నిన్న యుగంధర్ ఇచ్చిన రిపోర్ట్లో సారీ,
సార్ సార్ నేను తీసుకుంటాను.
మీ ఫోన్ కూడా పడిపోయింది చూడమ్మా,
గండికోట గురించి వీటికి పైప్ లైన్ కూడా వచ్చిందన్న. వీటికి మనం ఉన్న దగ్గరికి ఇటు
అవును సార్. అవును సార్.
కనెక్షన్ బోర్కి మోటార్లు
పైప్ లైన్.
ఇప్పుడు స్ట్రక్చర్ కంప్లీట్ అయింది.
అవును sir.
Pipe line three point one గాను టూ పాయింట్ ఫైవ్ ఉంది.
అయిపోయింది సార్, లేయింగ్ అయిపోయింది.
మోటార్స్ ఇంకా not fix కాలా.
మోటార్స్ దీనికోసం ఫిక్స్ చేయాలి సార్. ఇది సార్ అవును సార్.
అదే అది ఆ మోటార్ ఫిక్స్ చేస్తేనే కదా ఇది ఫంక్షన్ అయితే ఇక్కడికి వస్తుంది,
నేను పైకి పోయేది కదమ్మా.
అవును సార్.
అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది.
మీకు what is the other source of water ఇక్కడ
internal
Sir this is sir ఈ సప్లై అంతా కూడా సార్ మనము ఆర్డబ్ల్యూఎస్ నుంచి తీసుకుంటాం కదా సార్, దానికి కన్సర్న్ సార్ ఇది.
apart from ఇది కాకుండా?
మనం దాన్నే లెక్కద్దాం డ్రింకింగ్ వాటర్.
అవును అవును సార్.
ఇప్పుడు వాళ్ళకి Domestic ఇస్తే కాదు, డ్రింకింగ్
అవును sir. Yes sir. Yes sir.
ఇప్పుడు కాదమ్మా, మనకి two major three major things: electricity, water in both ways, domestic as well as drinking
ఇవ్వకపోతే మళ్ళీ drinking
Yes sir.
కావాలా, డ్రైనేజ్ సిస్టమ్.
అంటే డ్రైనేజ్ సార్.
అవును సార్.
మళ్ళీ ఈ మూడు మనం ఇక్కడ ఈ నాలుగు దానిలో రెడీ చేయగలుగుతామా?
సార్ అది ఇది ఇంటర్ కనెక్టెడ్ కదా సార్, అంతా కూడా కంప్లీట్ చేసుకో.
One two three four
Yes sir. ఈ డ్రైనేజ్ కంప్లీట్ చేసామంటే ఎస్టీపీ ఫుల్ఫిల్ కావాలి సార్.
ఫుల్ఫిల్ అయిందన్నారే నాకు దీంట్లో, నేను చదివినానే కంప్లీషన్ అయిపోయిందనేసి.
అంటే కంప్లీషన్ అయింది సార్. కంప్లీట్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయిపోయింది sir.
Structure complete, inter machine inter connection inter connection ఒకటి పెండింగ్.
కొన్ని మెషినరీ కొన్ని మిషన్స్ కూడా పెండింగ్ ఉన్నాయి సార్.
అవును సార్.
ఇప్పుడు నేనేమంటా అంటే నేను అడిగేది అదే, ఇంటర్ కనెక్షన్ ఏంటి? ఆ బిల్డింగ్ నుంచి డ్రైనేజ్లోకి పోయే
యూజిటీ
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ
కనెక్షన్,
కనెక్షన్ కనెక్షన్ పెండింగ్
అదే సార్.
అదొకటే కదా మనం చేయాల్సిండేది.
అవును సార్.
So that can be done.
Yes sir.
But rest of the pipe line working అని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఫ్లో ఉందా, గ్రేడియంట్ ఉందా, ఎక్కడ మనకి బ్లాకేజ్ లేదు కదా?
ప్రోగ్రెస్ ఉంది సార్, గ్రేడియంట్ లేదు సార్.
లేదు సార్. లేదు
That is what I'm asking you. Okay, so if that is given, can people come and stay here? ఉండగలుగుతారా, నివసించగలుగుతారా ఇక్కడికి వచ్చి వాళ్ళు? ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చేసి వాటర్ కనెక్షన్ కూడా ఉందంటున్నారు మీరు.
సార్. ఎస్ సార్.
సో పంపింగ్ చేస్తే వాళ్ళకి
బోర్ నుంచి
డ్రింకింగ్ వాటర్ వచ్చి
లివబుల్ కండిషన్స్ ఉంటాయా లేదా?
ఉంటాయి సార్. ఉంటాయి సార్. ఎస్టీపీ ఇస్తే ఉండొచ్చు సార్.
మళ్ళీ what is S T P bills pending అంటున్నారు.
Up to date
Bills paid up to date. Sorry, okay okay everything is up to date అన్న మనకి ఒకటి.
ఇక్కడ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా అయిపోయింది సార్. ఇక ఓన్లీ ఇప్పుడు ఇందాక తమరు అన్నట్టు ఈ ఎదర కూడా చూస్తే సార్ ఒకసారి వెళ్దాం సార్.
చూద్దాం, పోదాం పదండి.
అమ్మ ఇది తీసుకోండి
సో ఈ రెండు తప్ప ఇంకేది రెడీ లేదంటారు మీరు? నథింగ్,
అంటే స్ట్రక్చర్ అయిపోయింది సార్.
లే అలా కాదులే, ఎలక్ట్రికల్ అంతే.
లివబుల్ కండిషన్స్. ఇప్పుడు ఇవన్నీ కనెక్షన్స్ ఇచ్చేసారన్న మొత్తము?
మేడం సార్. ఇప్పుడు
కరెంట్ ఇదంతా మొత్తం వచ్చేసిందా?
కరెంట్ వచ్చినాయి సార్.
లైట్స్ ఫిక్స్ చేయాలి
వచ్చింది సార్. ఫేస్ వన్లో అయిపోయింది సార్ మాకు.
అంటే ఇంటర్నల్ లైట్స్ ఫ్యాన్స్ లేవా మళ్ళీ ఈ రెండిట్లో?
అవి ఇంకా ఈ రెండు దాంట్లో ఉన్నాయి సార్ కనెక్షన్లు.
ఉన్నాయి కదా,
ఉన్నాయి సార్.
మీటర్లు బిగియాలి సార్, మీటర్స్ మీటర్స్
మీటర్ ఎంతసేపు బిగిస్తారు? ఉన్నాయి కదా మీ దగ్గర మీటర్లు ఉన్నాయి కదా,
లేదు సార్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్.
అంటే మన ఎలక్ట్రిసిటీ
మీకు సంబంధం లేదా అది?
అది కరెంట్ ఆఫీస్ వాళ్ళకి కట్టుకంటే వాళ్ళు
వాళ్ళు చూసుకోవాల్సిండేది.
డబ్బులు కూడా కట్టారు సార్ బెనిఫిషరీస్.
దానికి కూడా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అంత కట్టాలి సార్. కడితే వాళ్ళు కనెక్షన్ ఇవ్వాలి. అంటే వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళ పేరు మీద ఇచ్చుకుంటారు సార్. ఇది త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అడిగింది అంటే సేమ్ వన్ రూపీ ఏం చెప్తున్నాను అనుకున్నాను sir.
Okay okay,
double bed ఇది ఎస్ బెడ్ ఉంది సార్, కిచెన్, హాల్.
సింగిల్ బెడ్ ఇది.
వీళ్ళ దగ్గర అయితే మనం ఒక్క రూపాయి కూడా ఇచ్చేసేది సార్. మనం స్టార్టింగ్లో ఫైవ్ హండ్రెడ్ అని చెప్పాము. తర్వాత
ఏమైనా కలెక్ట్ చేసామా వీళ్ళది?
వీళ్ళు కట్టారు సార్ వీళ్ళకి అదే ట్వంటీ వన్ ల్యాక్స్ రిటర్న్ చేయాలి సార్. పవర్ సప్లై ఇదిగో సార్, ఇట్లా పవర్ ఇచ్చి ఉన్నారు. ఈ స్విచ్చెస్
అవును, మీటర్లు ఎక్కడ మీరు బిగించేది? బయటనా?
బయట సార్
ఏ ఇంటికి ఏ ఇంటికే ఇటర్లోనా?
కాదు సార్, అన్నీ బోర్డు బోర్డు పెట్టున్నారు సార్.
దాంట్లోనేనా?
ఉందా మొత్తం అన్నీ కలిపి ఇక్కడే ఉంటాయి సార్. అన్ని మీటర్స్ ఇక్కడే ఉంటాయి. కనెక్షన్స్ దానికి సంబంధం అర్థం
ఏమి ఏందో తీసేసినట్టున్నారు.
ఇంకా ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు అలాట్ చేస్తే అలాట్ చేస్తే మీటర్ ఫిట్ చేసేస్తాం.
ఇవన్నీ కప్పులు తీ ఎత్తేసినారా అంటున్నా.
వేసినా తీస్తారు తీసేసినాయండి
ఏం పని అబ్బా వీళ్ళకి దాని అంతా ముట్టుకోవడానికి?
సార్.
అదే అర్థం కాదు, ఏం పని అందరికీ.
లోపల కాదు సార్, ట్యాపులు కూడా ఊడి పట్టిపోయింది మనకి రెండు మూడు
ట్యాప్స్ తీసేసినారు చాలా
అవునమ్మా, ఇప్పుడు ఈ రెండు బ్లాక్స్లో ఎంత డ్యామేజ్ జరిగింది?
సార్లు
లేదా డ్యామేజ్ లేదా ఈ రెండు బ్లాక్స్లో?
మనం బిగించిన తర్వాత పట్టిపోవడాలు అలాంటివి ఉంటాయి.
అంత హెవీ జరగలేదు సార్ దీనిలో.
కానీ ఉన్నాయా ఏదన్నా మిస్సింగ్?
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి. గ్లాసెస్ పగిలిపోయింటే మళ్ళీ రీప్లేస్ చేశారు సార్.
ఆహా, మళ్ళీ రీప్లేస్మెంట్ కూడా అయిపోయింది.
చేశారు సార్.
అయిపోయింది చేసి రెడీ చేసి
సార్. ఇది కూడా ఫోర్ థర్టీ
ఇది కూడా ఫోర్ థర్టీనే. ఇవి ఇవంతా త్రీ హండ్రెడా?
త్రీ హండ్రెడ్ సార్. ఈ లైన్ త్రీ హండ్రెడ్
అవేమి అవి అంత ఘోరంగా ఇన్కంప్లీట్ ఉన్నాయి?
అది మన గవర్నమెంట్లో ఆగినారు. తర్వాత అదే ఎస్పీసీఎల్ కాంట్రాక్టర్ అది షాపూర్ వాళ్ళు.
ఇంకంతే. ఆహా, ఇంకా ముందుకే పోలే ఇంకా అక్కడి నుంచి.
సార్. కొన్ని ఏంటంటే ఈ కట్టలు యాక్చువల్గా ఇందులో బ్లాక్స్ రావాలి కట్టలేదు సార్. అంటే సైట్ మన దగ్గర మన మన కంట్రోల్ ఉంది, మున్సిపల్ కంట్రోల్ ఉంది. ఇది మహిళా మార్ట్ సార్. ఇది
ఇప్పుడు ఇది ఎవరు కడుతున్నారు? ఇది
ఇది వాళ్ళ ప్రాజెక్ట్లోనే వాళ్ళే కడుతున్నారు సార్.
మళ్ళీ ఎందుకు ఇది ఎంత స్పీడ్గా చేస్తున్నారు నాకు అర్థం కాలే.
ఇది సపరేట్ జన, ఇది ఈయన కాంట్రాక్ట్.
ఆయన కాంట్రాక్టర్ నాకు అనవసరము. నేను అడిగేది ఏంటంటే ఇది ఎందుకు స్టార్ట్ అయింది, వీళ్ళకి ఎలా అలొకేట్ చేసినారు స్థలము?
రీసెంట్గా శాంక్షన్
సార్ ఇది రీసెంట్గానే శాంక్షన్ అయింది సార్. సార్ అంటే మనకి ప్రాజెక్ట్లోనే అన్ని ఎక్కడ ఎక్కడ ఏం పెట్టాలనేది ఉంది కదా సార్,
ఉంది, అవును,
అప్రూవల్
దాని ప్రకారం అప్రూవల్ ప్రకారం ఇక్కడ అవును సార్, అవును
ఇది ఇది ఇక్కడ ఇక్కడ ఉంది.
రాష్ట్రంలో మహిళా మహిళా మార్టులన్నీ స్టార్ట్ చేసి ఉంటారు.
అవును సార్, అవును
అంటే మెప్మా తరపు నుంచి ఎండి గారు ఉన్నారు సార్, వాళ్ళ ఫండ్స్ వచ్చి ఉంటాయి. వాళ్ళు కొన్ని
అవునన్నా, కానీ మనం డిజైన్ చేసిండేది వాళ్ళంతా మార్చేసినారు కదా, గందరగోళం చేసిపోయినారు కదా. ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్ టు వేర్ అన్నీ ఎట్లున్నాయో చేసిండొచ్చు కదా.
చెయ్యాలండి. యాక్చువల్గా అయితే మనం ఎప్పుడు ప్లాన్ ప్రకారం చేయాలి.
మళ్ళీ చూసి మళ్ళీ మనం పెట్టిండాలి కదా.
ఇది వీళ్ళు ఏంటంటే అవును
ఇది ఒకటే, ఇది ఎక్కడ మనకి అవసరమైతే అక్కడ పెట్టిండు కదా.
యాక్చువల్గా మన నాలెడ్జ్ కూడా లేకుండానే స్టార్టింగ్
ఎట్లా ఎట్లా స్టార్ట్ చేసినావు మాకు చెప్పకోకుండా? చెప్పాలి కదా ఏంది ఎట్లా జరుగుతుంది అనేసి.
ఆ ప్లాన్ ఏంటో అప్రూవల్ ఏంటో దాని వ్యవహారం ఏంటో
మొత్తం గందరగోళం చేసి పెట్టినారు. నువ్వు మళ్ళీ అడ్డంగా ఆడే వచ్చి కలిసి పెట్టి మేమంతా ప్లాన్ చేసింటే మీ ఎక్కడ మా మాల్ అనేది రావాలా, ఎక్కడ చిల్డ్రన్స్ ఏరియా రావాలనేసి ఎట్లా మొదలు పెట్టేసినావు నువ్వు అట్లా?
ఇందాక చూపించినట్టుగా అన్నీ పెట్టుకున్నాం.
ఇది కూడా జిల్లాలో ఇది ఒకటే అనుకుంటాను మనం.
కరెక్టే, కానీ ఇట్లా అడ్డం పెట్టేస్తే ఎట్లా? ఇప్పుడు ఇక్కడ వేరేటివన్నీ ప్లాన్ చేసింటి మీ
ఆ సైట్ అంతా వదిలేసి
మీరు మీ పని అయిపో చేసుకోవాలన్నారు, ఆడేమో వాళ్ళు వాళ్ళ పని అయిపో చేసుకోవాలనుకున్నారు. ప్రజలకు ఎట్లా ఉపయోగపడుతుందో ఆలోచించకపోతే ఎట్లా?
అది ఎగ్జాక్ట్గా వెనక బ్యాక్ వెళ్ళి ఉంటే మనకు బోల్డంత ప్లేస్ కలిసి
ఇదే కదన్నా. ఇప్పుడు ఇది ఎంట్రన్స్, ఇక్కడ అవసరమే లేదు. ఇది ఏడన్నా దూరం లోపలికి ఆడను ఆ ఎండ్కి పోయింటే ఎంత బాగుండిండు.
ఉన్నాయండి. ఇంకా చాలా సైట్స్ ఉన్నాయి. సైట్ అలాట్మెంట్ కూడా
ఇవి పెయింట్లు వేసినారు, ఇవి కూడా అయిపోయిందా లేకపోతే కాలేదా?
అంటే అప్పుడు వాళ్ళు దాంట్లో చేశారు సార్. ఇప్పుడు మనం మనం చేయించాలి సార్.
గబగబా వేసేసుకోవాలన్నారు అంతేనా?
మళ్ళీ అగైన్ ఎస్టిమేషన్ ఉంది సార్, కలర్ చేంజ్
కాదా, పెయింట్ కూడా చూడండి అప్పుడే ఫేడ్ అయిపోయింది, నాకు అర్థం కాలే ఏం పెయింట్ వాడినారు ఏమో. ఇవన్నా ఇవన్నీ కూడా త్రీ హండ్రెడా మొత్తము?
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ త్రీ
ఇవన్నీ ఎట్లా మా పని చేస్తున్నాయా? వర్కింగ్ కండిషన్స్లో ఉన్నాయా?
Working condition జస్ట్ మా వర్క్ సార్, మా వర్క్ సైట్ వర్క్ కోసం
check చేశారా మొత్తము?
ఈ సైట్ వర్క్ కోసం పెట్టుకున్నాం
టెంపరీ సైట్ వర్క్.
టెంపరీదా ఇవి? ఇది not
పరంగా
permanent panel boards కాదు ఇవంతా.
సార్. నేను అన్నది ఇదే సార్, ఇంటర్నల్ రోడ్ ఇప్పుడు చూడండి సార్, ఈ కనెక్టివిటీ లేదు.
ఆహా,
ఇలా చేస్తే మొత్తం అంతా మనకి మూమెంట్ లేదు.
ఎందుకు ఇట్లా చేసినారు అటు ఇటు కాకోకుండా?
అంటే ఏదైనా పైప్ లైన్స్ కాక కోసం వదిలి ఉంటారు సార్.
ఆహా,
అది అది అయిపోతే ఇంకా వీళ్ళు
డ్రైన్ కనెక్టివిటీ అని కల్వర్ట్ వస్తుంది సార్.
అవునులేమ్మా. సో దానికోసమని ఇంక అట్లే అప్పుడు అప్పట్లో వదిలేసినారు.
అవును అవును అవును
మళ్ళీ ఇప్పుడు అండర్ గ్రౌండ్ ఈ పైప్ లైన్స్ గీప్ లైన్స్ అంతా వేసినారా ఆల్రెడీ?
వేయలేదు సార్. వాటర్ సప్లై లైన్ వేస్తున్నాం, ప్రోగ్రెస్లో ఉంది సార్.
మళ్ళీ ఇందాక కొంచెం రెడీ అయిందన్నారు కదా.
సార్, ఆ మెయిన్ లైన్ అయిపోయింది సార్.
అది పక్కనే మన
ఫ్రంట్ వన్ ఫ్రంట్ పోర్షన్ది ఇప్పుడు మీరు చెప్పిన బ్లాక్స్కి ఏదైతే ఉందో ఎస్టీపీ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది అయిపోయింది సార్. ఇది గ్రేడియంట్ అంతా ఫుల్ షేప్ అయింది. ఇంకా మిగతాదంతా లోపల
What about underground drainage only for those ఈ పైప్ లైన్స్ ఇక్కడ కాలేదన్నారు కదా, అక్కడైతే అయిపోయింది కదా.
అవును అయిపోయింది సార్.
అక్కడ అయిపోయింది
సో
అక్కడ
సార్ మెయిన్ లైన్.
మనం రేపు పొద్దున్న కనెక్షన్ ఇచ్చుకోవచ్చా రెండు బ్లాక్స్?
ఇచ్చుకోవచ్చు ఇచ్చుకోవచ్చు సార్.
అండ్ మొత్తం అన్నిటికీ కలిపి ఇది ఒకటే ఓవర్ హెడ్ ట్యాంకా మొత్తం?
Yes sir, yes yes fifteen hundred K L sir.
What is the capacity మా దానికి? Fifteen hundred K L.
సరిపోతుంది sir.
And you said how many people here మొత్తము?
Five thousand one eighty four sir.
So according to that how many P how
Twenty twenty
Houses are
many K
thousand twenty thousand population
four five thousand eighty four sir.
correct అన్నా? ఇప్పుడు వన్ ఫిఫ్టీ కేఎల్ అంటుంది కదా, వన్ ఫిఫ్టీ కేఎల్ అంటే పర్ పర్సన్ ఎంత క్యాలిక్యులేట్ చేసి పెట్టినట్టు? Five thousand
one thirty five అవును
One
households, five
sir,
thirty five L P G D ప్రకారమే calculate
thousand one thirty five ప్రకారమా?
one thirty one thirty five L P G.
Okay.
Sir ఈ కన్స్ట్రక్షన్ ఉంది షాపులు కాలేజ్ సార్. అసలు ఇప్పుడు వాళ్ళు కనిపించట్లేదు సార్. అతను కనబడితే కానీ ఈ వర్క్ టోటల్గా ముందుకు వెళ్తారు.
ఇది ఎస్పీసీఎల్ సార్. ఈ స్టేజ్ ఆగిపోయింది సార్.
అదే అదే అమ్మ.
ఫిఫ్టీ చాలు
అవును, ఇప్పుడు ఒకవేళ రేపు పొద్దున్న ఇవన్నీ రెడీ అయినాయమ్మా, ఈ మెయింటెనెన్స్ ఏంది చేసినారు?
Sir
ఏమైనా ఐడియా వేసినారా? దాంట్లో ఉందా మనకి?
సార్. యాక్చువల్గా
ఏం లేదా మెయింటెనెన్స్ గురించి అసలుకి?
sir two years maintenance వరకు ఎస్టీపీ వాళ్ళు అండ్ వీళ్ళు చూస్తారు సార్, మన ఏజెన్సీ వాళ్ళు.
Okay,
After that municipality hand over చేస్తారు సార్.
ఎట్లా ఇది మున్సిపాలిటీ కిందికి రాదు కదా, ఇది ఆల్మోస్ట్ పంచాయతీ కిందికి వస్తుంది కదా.
సార్ అదే సార్, మున్సిపాలిటీ లేని ఏవైతే పంచాయతీ లిమిట్స్లో ఉన్నాయో అవేవే సైట్స్ ఉన్నాయని చెప్పి ఒక ప్రొఫార్మా అడిగారు సార్ హెడ్ ఆఫీస్ నుంచి.
పంచాయతీ లిమిట్స్లోనే
జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్. వాళ్ళు ఏం స్టెప్స్ తీసుకుంటారు అనేది ఇంకా కొంచెం క్లారిటీ అడిగారు.
ఓకే.
సార్. అంటే గవర్నమెంట్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ ఆఫ్టర్ వీళ్ళు టూ ఇయర్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ కలిపి మనం అసోసియేషన్ ఫామ్ చేస్తాం సార్.
అది పట్టు
చేసి వాళ్ళే దానికి సంబంధించినటువంటి అదర్ మెయింటెనెన్స్కి వీటికి సంబంధించిన అంతా కూడా, అంటే ఏ బ్లాక్ ఆ బ్లాక్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు అట్లా అయితేనే మనకి వర్కౌట్ అవుతుంది సార్. బట్ వెహికల్ పంపించడం, మనం ఇది చేయించడం ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీ తరఫున మనం చేపిస్తాం.
రివర్స్ ఇది ఫేజ్ టూలో మళ్ళీ ఇది వాళ్ళు రివర్స్ టెండర్ కింద ఇచ్చినది.
వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ స్టాప్ చేస్తారు సార్. ఇది ఇంతవరకు ఈ బ్లాక్
ఇది రివర్స్ టెండర్ కిందకి వాళ్ళకి ఇచ్చిండేది మళ్ళీ ఎంజీఆర్ కన్స్ట్రక్షన్కి.
ఎంజీఆర్ కన్స్ట్రక్షన్
కానీ ఇది షాపూర్జీ వాళ్ళది ఫస్ట్.
వాళ్ళు
వాళ్ళు మానేసి ఎన్ని రోజులైంది వీళ్ళు రివర్స్ టెండరింగ్ వాళ్ళు?
టూ థౌజండ్ నైన్టీన్లో సార్ వాళ్ళు మానేసి వీళ్ళ సార్ వీళ్ళు మానేసి ఒక టూ ఇయర్స్
రివర్స్ టెండరింగ్ వాళ్ళమ్మా.
ఓహో, టూ ఇయర్స్ అయిపోయింది వాళ్ళు మానేసి కూడా.
అవును సార్, అవును సార్, స్టాప్ చేసేసారు సార్.
ఏం కారణం ఏం చెప్పారమ్మా అప్పుడు? Why, what is the reason?
లేదు సార్, కొంచెం చేంజ్ అయిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఏం రాలేదు సార్. బిల్స్ వస్తాయా?
అట్లా కాదమ్మా, I'm talking about two years back అంటే మీరు మాట్లాడేది ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ టూ ట్వంటీ టూలో స్టాప్ చేసేసారని. మళ్ళీ స్టాప్ చేసిన దానికి అప్పుడు కారణం ఏమి? రివర్స్ టెండరింగ్
పిలిచింది రెండు రెండు వేల ఇరవై సార్. వీళ్ళకి వర్క్ ఆర్డర్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటి. ఇరవై ఒకటి తర్వాత ఒక ఆరు నెలలు ఏడు నెలలు స్టార్ట్ చేసి మళ్ళీ కారణాలు తెలియదు కానీ మొత్తం అన్ని చోట్ల స్టేట్లో చాలా చోట్ల ఆపేశారు. ట్వంటీ టూ తర్వాత మళ్ళీ వీళ్ళు ఏమీ స్టార్ట్ చేయలేదు సార్. ఇప్పటికి టూ ఇయర్స్ అయింది వీళ్ళు ఆపేసి. అందులో వీళ్ళు కూడా
ఏదో తక్కువకు బలవంతంగా రివర్స్ టెండర్లు తక్కువకు చేపిస్తామని చెప్పి చేపించి వాళ్ళకు డబ్బులు కూడా ఇవ్వలేదని.
ఏజెన్సీ వాళ్ళు లెస్లో ఉన్నారు సార్. లెస్లో లెస్లో కోట్ చేసుకున్నారు సార్.
బాగా లెస్- లెస్లో కోట్ అది అది పాసిబిలిటీ ఉండదని మళ్ళీ తర్వాత ఆగిపోయారు.
ఇప్పుడు కోట్ చేసినోడిని హ్యాండ్ గట్టిగా పట్టుకొని చేపియాల్సిండేదే. నీకు లాస్ అయితే మాకేం సంబంధము? నువ్వు నీ ఓడేమన్నాడు లాస్కి నీ
టెండర్ వేసిన తర్వాత it's the responsibility of the contractor sir. Sir ఇప్పుడు ఈ మధ్యలో బ్లాక్స్ చేయాలి.
ఆహా.
అసలు అంటే ఇంకా దాన్ని కట్టంలో తీసేశారు సార్.
ఇంకా స్టార్ట్ కూడా కాలేదు ఇది.
ఇప్పుడు
ఇవన్నీ ఎన్ని కాదు కాదు బెడ్రూమ్ త్రీ హండ్రెడ్ ఏనా? ఇంకా దానికంటే చిన్నది ఏమన్నా ఉందా? Three hundred last.
Three sixty five four thirty.
Three sixty five ఎక్కడ వస్తాయి? మనం చూసిండేది సెకండ్ ఇది.
దాని పక్కన ఉంది సార్. ఆ ఇప్పుడు మనం
సింగిల్ బెడ్రూమ్ కదా, I mean అది త్రీ హండ్రెడ్.
అది త్రీ హండ్రెడ్ సార్.
మళ్ళీ what is the difference
first చూసిందేమో four sixty four thirty sir.
అది ఓకే, బిగ్ వన్.
అది బిగ్ వన్ సార్. చివరి రెండోసారి చూసింది last one sir. Middle one ఒకటి ఉంటుంది సార్.
అక్కడేం వర్క్ జరుగుతుందన్న? ఏదో
వాటర్ లైన్ సార్.
స్టార్ట్ చేస్తున్నారు.
కొద్దిగా అటు వరకు జరుగుతుంది సార్. ఈ పైప్ వేయాలి సార్. మనకు ఈ ఓహెచ్ఎస్ఆర్ నుంచి కనెక్షన్ వస్తుంది.
అవును అవును.
దానికోసం వాటర్ వర్క్.
ఈ డ్రైనేజ్ ఇలాగే మొత్తం అంతా కంప్లీట్ చేశారు సార్.
ఇప్పుడు ఈ బిల్డింగ్స్ ఏవైతే మనకి ఇంకా సగంలో ఆగిపోయిండే దానికి వీళ్ళకి కూడా ఎంట్రన్స్ ఆ రోడేనా, మనం వచ్చిన రోడేనా?
కనెక్షన్
ఇంకెక్కడి నుంచి రోడ్ లేదో వచ్చేదానికి?
మన ప్లాన్లో ఒకటే
మన ప్లాన్లో అదే.
ఆ, అట్లా కాదన్నా, రేపు ఒకవేళ రెండు దానిలో మనం చేరేటట్టుగా చేసి వర్క్ కానీ కంటిన్యూ చేయాలంటే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా లోపలికి వచ్చేదానికి వేరే దారి ఏమన్నా ఉందా అని చూస్తున్నా.
కంప్లీట్ ఇదే ఒకటే ఎంట్రన్స్ ఉంది సార్. స్టార్టింగ్ పాయింట్లో వాళ్ళు
ఏడ నుంచి
జనవరిపల్లి.
ఏదో ఒకటిలే, వాళ్ళ పనులు కానిచ్చుకోవడానికి అంతే, పర్మనెంట్ కాదు అది.
జనవరిపల్లి నుంచి లింక్ ఉంది అన్న జనవరిపల్లి నుంచి.
అంటే అది రెయిన్ పడినప్పుడు
రెయిన్ పడినప్పుడు కష్టం అవుతుంది. ఇది కొంచెం పెద్దగా వస్తుంది నా అపార్ట్మెంట్, అది ఎక్కువ ఉంటాయి ఇల్లు. నలభై నలభై
ఫ్లాట్స్ ఉంటాయి సార్. దీంట్లో ఫేజ్ టూకి మనకు ఫార్టీ ఎయిట్ వస్తుంది.
ఫార్టీ.
ఈ షేర్ వాల్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి డైరెక్ట్గా?
కాంక్రీట్ సార్. ప్లాంట్ ఇక్కడ ప్లాంట్
ప్లాంట్ పెట్టుకున్నారు సార్.
గడ పెట్టుకున్నారు.
ప్లాంట్ మిక్సింగ్ ప్లాంట్ పెట్టుకొని స్టార్టింగ్లోనే వాళ్ళు
ఒక బ్లాక్ అయ్యేదానికి ఎంత టైం పడుతుంది వీళ్ళకి?
మనకు స్లాబ్ వేసేస్తే ఫోర్టీన్ డేస్ తర్వాత తీసారు సార్.
తీసేస్తా మొత్తం
కాదు కాదు, అదంతా ఏడ చేయడానికి టైం ఎంత పట్టింది? ఆ మొత్తం అంత బ్లాక్ కింద నుంచి పై వరకే.
అది మనం
అంటే ఒకసారి నువ్వు fourteen days fourteen days fourteen days
fourteen days
ఫ్లోర్కి ఫోర్టీన్ డేస్
అదే అదే అన్న. ఓకే, లేదా సందు మనం పోయేదానికి
ఎదరికి వెళ్తే వస్తుంది.
ఆడేమున్నాయి? ఆడ ఇంకా ప్లే గ్రౌండ్ గీ గ్రౌండ్ ఆడ పెట్టినారు, పార్కు.
ఇది సార్ ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉంది, వాటర్ సప్లై, ఎస్టీపీ మూడు కూడా కవర్ చేయాలి సార్. ఒకటి
సబ్స్టేషన్ రోడ్ స్టార్ట్ చేసేసి ఆగిపోతుంది.
పంతానికి పోవడం తప్ప కంప్లీట్ చేసి నింటే ఇంకా ఐదు వేల ఓట్లు ప్రతి ఒక్క నియోజకవర్గంలో అట్లా అట్ట కట్ట కట్టగా పడిపోయిండేమో ఆయనకి.
ఏం లేదు చాలా ఐదు వేలు సార్ సార్ పదిహేను వేలు సార్ ఐదు వేల కుటుంబాలు.
రాజకీయం మాట్లాడకూడదులే కానీ అదే కదన్నా, ఇంటికి ఇద్దరు ఐదు అంటే ఆ పదివేలు అయితే ఖచ్చితంగా గ్యారంటీ పడిపోయిండు.
అవును
పిల్లలను తీసేసేలే, వాళ్ళని కన్సిడర్ చేయకోకుండా.
అవును, బిలో బిలో ఎయిటీన్ తీసేసిన కనీసం హౌస్ హోల్డ్కి ఇద్దరు.
అంటే మామూలుగా హౌస్ హోల్డ్కి నాలుగు వేసుకుంటారు కదా, నాలుగు వేసుకున్నా ఇరవై వేలు, ఇరవై వేలు పదహైదు వేలు వేసుకోలే ఆడికి.
ఎస్ సార్, అవును, భార్యాభర్తలు తీసుకున్నా కానీ
ఆ ఆశతోనే అప్పుడప్పుడు ఓపెనింగ్ చేద్దామని చెప్పేసి పాలాభిషేకం చేపించి అది చేపించాను.
ప్రజలు ఏమన్నా తిక్కోవాలా, వాళ్ళకి యాక్షన్లు తెలీదా? ఎవరు అంత క్లీనింగ్ చేయించినట్టున్నారు కదన్నా ఇదంతా,
లేదు లేదు సార్, కొంచెం ఫస్ట్ వాటర్ లైన్ కోసం
లేదా?
లేదు, మొన్ననే అది కొంచెం వర్కౌట్ ఇది వాటర్ లైన్ జరిగింది సార్.
అర్థ వరకు చేసినాం సార్. మళ్ళీ
ఏం చేస్తున్నావు అక్కడ పైన?
హిందీ సార్, అది సెక్యూరిటీగా ఉంటుంది.
వాడు నార్త్ ఇండియన్ చేసి వీళ్ళంతా ఆ బ్యాచే ఉంటారు సార్ ఇక్కడ వర్కర్స్ అందరూ.
ఆహా అట్లనా, ఓకే ఓకే, కానీ కామ్ కరో కామ్ కరో. నేను ఇంకా ఏం చేస్తున్నాడేమో అనుకున్నాడు, పైన చేరుకున్నాడేమో దాంట్లోకి అనుకున్నా.
మెటీరియల్ అనేసి సెక్యూరిటీగా ఉంటుంది.
ఆహా ఓకే ఓకే ఓకే.
అదేమో ట్రాన్స్ఫార్మర్, ఇదేమో
ఆహా
ఫ్యూచర్లో ఇక్కడికి వచ్చి
పోతా అన్న.
Sub station sub station.
చాలా సార్.
ఇదేమన్నా ఇది
ఇది
జిఎల్ఎస్
సంపు?
జీ జీరో గ్రౌండ్ లెవెల్ దీనికి
జిఎల్ఎస్
ఓకే ఓకే ఓకే.
వాటర్ ఇది పంప్ చేసి
సో అది కాక మళ్ళీ ఇది కూడా ఉంది అదే మళ్ళా.
ఇక్కడి నుంచి అక్కడ పంప్ చేసి అక్కడి నుంచి distribution
so two storages ఉన్నాయి. సో వన్ ఫిఫ్టీ కాక మళ్ళీ ఇది ఎంత అన్నా? ఇది ఒక సిక్స్.
అవును, three First నీళ్ళు వచ్చి దీంట్లో పడిన తర్వాత దీనికి వెళ్ళి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది సార్.
three fifty sir, three fifty K L.
డిస్ట్రిబ్యూషన్ వెళ్ళడానికి ముందు పంపింగ్కి
అవును సార్, అవును.
Pumping
ఇది కంప్లీట్ అయిపోయిందా మొత్తము?
ఇదే సార్, దీనికే పైపులు బిగించి మోటార్లు ఫిక్స్ చేస్తే ఇక రన్నింగ్ అయిపోతాం.
ఇది అయిపోయింది సార్. ఓన్లీ పైప్స్ మాత్రం బిగించాలి సార్ దీనికి.
కానీ మోటార్స్ అవన్నీ ఉన్నాయి.
motors రాలేదు సార్,
Motors ఉన్నాయి,
ఏడి అనేడి ఏ
మోటార్స్ రావాలి,
మోటార్ రావాలి, మోటార్ not fixed, generator
AD equipment అనేది?
ఆయన వేరు సార్, ఇది కాంట్రాక్టర్ వేరు సార్.
ఆహా దీనికి ఇంకా పైపులు బిగించలేదు.
అదే సార్.
ఎంఎస్ఆర్ ఉంది సార్.
ఎవరమ్మా దీన్ని
కానీ పైపులు అవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్, ప్రొక్యూర్ చేసేసినారు సార్.
అంత ప్రొక్యూర్మెంట్ అయిపోయింది.
మొన్న టెస్టింగ్ అంతా అయిపోయి అంత ప్రొక్యూర్
ఏబ్బా, నీకు సంబంధం లేదు ఇది.
బిల్డింగ్
నువ్వు దేనికి చూసుకుంటావు?
Only N C C sir.
Only N C C. నువ్వు ఎన్సీసీ తరఫున ఉన్నావా లేకపోతే గవర్నమెంట్ తరఫున ఎన్సీసీని మానిటర్ చేస్తున్నావా?
మేము ఇచ్చే
వాళ్ళు ఎంగేజ్ చేసుకున్నారు.
సో ఈ పైప్ లైన్స్ అయితే రెడీగా ఉన్నాయి మనకి, any time we can just fix them.
రెడీగా ఉన్నాయి sir. Yes sir, yes sir.
ఇది ఎవరమ్మా కాంట్రాక్టర్ దీనికి?
M S R Dwaraka అని కర్నూలుకి వెళ్ళాడంట సార్, ఆన్ the way ఉన్నాడు సార్, వస్తున్నారు సార్.
వస్తారా? వస్తే ఒకసారి సార్ని కలవమని చెప్పారు.
సార్ అదే చెప్తాను సార్.
ఏం లే, వాళ్ళ వర్క్ ఎంత ఉందో పెండింగ్ ఇంకా అవన్నీ మనము ఎస్టిమేషన్స్ చేద్దాము.
అంతేనండి, దాన్ని స్పీడప్ చేయండి.
అవును సార్, అవును sir.
ఉందా మన దగ్గర రెడీగా ఉందా estimations అన్ని వర్క్స్కి?
Yes sir, yes sir, ఉంది సార్.
ఎక్కడెక్కడ ఎవరెవరి వర్క్, ఇప్పుడు ఎన్సీసీ వాళ్ళు కానీ
ఎన్ఎన్సీ
N G R N G R
NGR
whoever Shapoorji కానీ లేకపోతే whoever it could be the road contractor or ప్రతిదీ మనకి ఒక ఐడియా వస్తే బయటికి తీసి పెడితే బాగుంటుంది.
street lighting కానీ నేను అది తయారు చేస్తాను సార్. అది ఆ పేపర్ కూడా తయారు చేయించి and how many days they have to complete finish with the funds of
um, um.
ఒకసారి పైనుంచి కొంచెం గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ వచ్చి కంప్లీట్ చేయండి బిల్స్, లేదంటే చేస్తారు సార్.
ఇప్పుడు దానికోసమే అమ్మ, దానికోసమే ఇప్పుడు సారు
మీరు ఎస్టిమేషన్ వేస్తే మేము మాట్లాడేదానికన్నా ఉంటుంది ఆడ.
ఫండ్ రిక్వైర్మెంట్ కంప్లీషన్కి ఎంత అనేది ఒకసారి నైట్ చేసి పెట్టాను సార్.
గ్రౌండ్ ఎస్ లేదా చేస్తే దాన్ని మనం ఒకసారి ఆఫ్టర్ that
అవేమవి అవి కూడా అంతేనా?
సార్ ఇది కూడా
ఇక్కడ ఏమొస్తుంది? మ్యాప్ ఉందా? ఈడేమో రావాలి యాక్చువల్గా, ఈడ కూడా బిల్డింగ్స్ ఏనా?
బిల్డింగ్స్ సార్, అవి కట్టల్మెంట్లో తీస్తారు.
కట్టాలు అయిపోయినాయి sir.
ఇప్పుడు సైట్ ఖాళీ సార్, మన మున్సిపాలిటీ తరఫున ఉంది. You can you can propose any.
and So ఇప్పుడు ఈ బిల్డింగ్స్ ఏవైతే నిల్చుకొని ఉన్నాయో ఇవి కలిపితే ఐదు వేలు ఉన్నాయి,
అవునండి, అవునండి.
No sir,
including the vacant ones you counted. ఇప్పుడు ఇది
no
No no no
కూడా
no sir, finally taken up is five five thousand one eighty.
అవునమ్మా. So that is only which are completed standing tall.
Yes sir, yes yes sir, yes sir.
ఈ మిగిలిన అన్నీ కూడా మనం మళ్ళీ in case you are start again మళ్ళీ సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్కి వెళ్ళచ్చు సార్.
ఇంకా కావాలంటే ఇచ్చుకోవచ్చు. అటు సైడ్ అంతా కూడా మందేనన్నా?
అది మన మన సైటే సార్.
అవును సార్,
ఎయిటీ ఏకర్స్ కదా మనం ఇచ్చిండేది అప్పుడు మొత్తం,
Eighty acres sir, eighty acres land అమ్మ.
అవును సార్.
దాంట్లో మీరు కన్స్ట్రక్ట్ చేసింది forty acres sir, forty seven acres construct చేశారు సార్.
forty seven.
మిగతా అంతా ఖాళీ వేకెంట్ ఉంది అట్లే.
ఇంకా వేకెంట్ ఉంది సార్, మన కంట్రోల్ ఉంది సార్. ఎస్టీపీ ఆ చివరి ఉంది సార్.
ఆహా, ఓ ఎస్టీపీ కూడా మన దాంట్లోకే ఇచ్చేసినారు.
మన ఈ ప్రాజెక్ట్ కాంట్రాక్టర్ వేరు సార్, ఎస్టీపీ కాంట్రాక్టర్ వేరు.
పీజీ వాళ్ళు అప్పుడు లాస్ట్ గవర్నమెంట్ వైసీపీ వాళ్ళు మిల్లర్ పెట్టుకొని ఇక్కడ నుంచి కాంక్రీట్ చేపిస్తున్నారు.
ఏడికి?
అరే జగనన్న రోడ్లు అలా.
ఇప్పుడు వీళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ బిగిస్తే ఇంటింటికి పవర్ సప్లై వచ్చేస్తుంది.
ఇప్పుడు వాళ్ళు బిగించాలంటే వాళ్ళ మెటీరియల్ వాళ్ళే కదా తెచ్చుకునేదంతా.
వాళ్ళు వాళ్ళే తెచ్చుకోవాలి సార్ వాళ్ళు.
సో.